ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు కీర్తన ముప్పై మూడవ అధ్యాయంలో నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి. నీతిమంతులారా అనగా ఎవరు నీతిమంతులు? నీతి నీతిమంతుడు అయిన మన ప్రభువును, సృష్టికర్తను, మన రక్షకుడు, విమోచకుడు అయిన యేసు క్రీస్తు ప్రభువు రక్తధారలతో కడగబడిన వారే నీతిమంతులు. యెహోవాను బట్టి వారు ఆనందగానము చేయుడి అని వారిని పిలుస్తూ ఉన్నాడు దావీదు మహారాజు. యథార్థవంతులకు స్తుతి చేయుట శోభస్కరము. యథార్థవంతులు ఎవరు? యథార్థవంతులు యెహోవా యందు భయభక్తులు కలవారు. ఎవరు యెహోవా యందు భయభక్తులు నిలిపి ఉన్నారు? తమ చెడుతనమును అసహించుకొనువారు. అట్టివారే యథార్థవంతులు, అట్టివారే నీతిమంతులు. కాబట్టి అది వారికి శోభ, అనగా ఎంతో సౌందర్యమునిచ్చే ఆ గొప్ప అలంకరణ అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. మనము స్త్రీలు పురుషులు కూడా జ్యూల్ జ్యువెలరీ వేసుకుంటారు, విలువైన ఆభరణములు. అది వారికి శోభనివ్వాలి అని, చక్కని సౌందర్యముగా కనబడాలి అని. కానీ ఇక్కడ మన అంతరంగములో ధరించుకున్న ఈ యొక్క అద్భుతమైన గుణలక్షణాన్ని బట్టి వారి జీవితంలో బాహ్యంగా అంతరంగంగా కూడా శోభనిచ్చే గొప్ప ఆభరణాలుగా ఉన్నాయి. అందువల్ల యెహోవాను బట్టి ఆనందగానం చేయాలి అనగా స్తుతి పాడుట, హృదయము తెరుచుకొని దేవుని గళమెత్తి స్తుతించి ఘనపరిచి ఆ ప్రభువుకు మహిమపరచుట అనేది దేవుడు నీతిమంతులకు యథార్థవంతులకు ఇచ్చిన గొప్ప ఆధిక్యత. కాబట్టి దేవుని ఎవరైతే ఈ విధంగా స్తుతిస్తారో వారు గొప్ప అలంకరణతో అలంకరించబడిన వారుగా దేవుని సన్నిధిలో కనబడతారు. అందువలన Rejoice in the Lord, rejoice in the Lord, O ye righteous, అనగా ఓ నీతిమంతులారా, మీరు స్తుతి చేయండి, ఆనందగానము చేయండి. Rejoice, for praise is comely for the upright. Praise is comely, మీరు స్తుతించుట, ఘనపరచుట, ప్రభువుకి ఆనందగానము చేయుట మీకు ఎంతో శోభ, ఎంతో సౌందర్యము. ఎంత బాగుందండి. ఎన్ని కష్టాలు పడితే మనము ఎన్ని లక్షల విలువగల ఆభరణములు వేసుకున్న మనకు ఈ సౌందర్యం దొరకదు. అది ప్రభు యొక్క, దేవుని యొక్క సన్నిధిని బట్టి, మన హృదయములు వసించుచున్న ప్రభువును బట్టి మనకు ఈ యొక్క ఆనందము, సంతోషము, అలంకరణ దొరుకుతూ ఉంది. సితారతో యెహోవాను స్తుతించుడి. అనేక మంది నైపుణ్యము కలిగిన సంగీత విద్వాంసులు వారి వారి మరి నైపుణ్యతను బట్టి ఆయా సంగీత నాదములతో దేవుని మహిమపరుస్తూ ఉంటారు. దానికి ఎంతో సాధన కావాలి, ఎంతో ప్రయత్నము చేయాలి, ఎంతో నేర్చుకోవాలి. ఎన్నో గంటలు ఎన్నో గంటలు, రోజులు, నెలలు, సంవత్సరాలు వారు ఖర్చు పెడితేనే కానీ అందులో వారు నైపుణ్యత సంపాదించలేరు. కాబట్టి సితారతో యెహోవాను స్తుతించుడి. సితార వాయిద్యములు వాయించగలిగిన వారలారా మౌనంగా ఉండొద్దు, పక్కన పెట్టొద్దు, కానీ మీరు వాయించండి. పది తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి. పది తంతుల స్వరమండలములు కూడా వాయించేవారు దావీదు సమయంలో ఉన్నారు, దావీదు పరిపాలనలో ఉన్నారు. కాబట్టి ఆయన సంగీత విద్వాంసుడు. కాబట్టి సంగీతములతోనూ సితారతోనూ పది తంతుల ఆ యొక్క స్వరమండలముతో కూడా ఆయన ప్రభువుని మహిమపరిచేవాడు, కీర్తించేవాడు, ఘనపరిచేవాడు. ఎంత మక్కువ, ఎంత చక్కని ఆ యొక్క సంతోషము, ఎంత విధేయత, తనకున్న ప్రతి విధమైన ఆ యొక్క గొప్ప టాలెంట్స్, దేవుడిచ్చిన ఆ యొక్క అద్భుతమైనవన్నీ కూడా ప్రభు సన్నిధిలో సమర్పిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుటలో ఉత్సాహము, ఎంతో సంతోషము, ఎంతో పరుగులు, ఎంతగానో మక్కువతో పరిగెట్టి దేవుని సన్నిధికి వచ్చుట అనేది ఆ యొక్క దావీదు మహారాజులో మనము చూస్తాము. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి. కీర్తనలు కీర్తనలు ఎన్నో రాస్తూ ఉన్నారు. ఎంతోమంది రచయిత్రులు ఎంతో మరి గానము చేస్తున్నవారు నూతనమైన మరి విధానములో ఆ యొక్క కీర్తనలు అనుభవపూర్వకంగా వ్రాస్తూ వారు దేవుని మహిమపరుస్తూ ఉన్నారు. ఇంకా నీ జీవితంలో ప్రభు ఏమి చేస్తున్నాడు, ఎంత గొప్పవాడు, ఆయన ఎటువంటి మహాశక్తి సామర్థ్యత కలిగిన వాడు నువ్వు వివరించడానికి నీకు శక్తి సామర్థ్యత కూడా ప్రభు ఇచ్చినప్పుడు దానిని ఉపయోగించాలి. హల్లెలూయా. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి. దావీదు మహారాజు నూట యాభై కీర్తనలు ఎంత చక్కని అనుభవంతోని, ఇంత చక్కని ఈ యొక్క భాషతో మరి మనకు అందుబాటులో దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. దావీదు మహారాజుకి ఇచ్చిన ఆ గొప్ప ధ్యానము, ఆ గొప్ప దేవుని యొక్క సన్నిధి అనుభవించుట, ఆ ప్రభువుతో ఆయనకున్న సాహవాసము, ఆ ప్రభు యొక్క ప్రత్యక్షత, ప్రవచనములు ఇక్కడ తెలియచేస్తున్న విధానము చాలా అద్భుతంగా మరి వ్రాయబడి ఉన్నాయి ఈ కీర్తనలు. కాబట్టి ఆయన జీవితము ఈ యొక్క కీర్తనల ద్వారా, ప్రభువు ఎడల ఆయనకున్న మక్కువ ఈ కీర్తనల ద్వారా ఆయన సూచించుచూ తెలియచేస్తూ ఉన్నాడు. యెహోవా వాక్యము యథార్థమైనది. Sing unto him a new song, play skilfully with a loud voice, loud noise. ఇక్కడ ఈ సంగీత విద్వాంసులకు ప్రభు యొక్క గొప్ప చిత్తము తెలియచేస్తూ ఉన్నాడు. స్కిల్ఫుల్గా దేవుని యొక్క సన్నిధిలో సంగీతములను వాయించాలి. Skillfully, play skillfully with a loud noise, skillfully. మరి ఆషామాషి కాదు దేవుని సన్నిధిలో మరి దేవునికి ఆ యొక్క సంగీతమును సమర్పించుట. విరిగి నలిగిన స్థితిలో ప్రభువుకి మన హృదయమును, ధ్యానమును, మన యొక్క నైపుణ్యతను మరి అంకితము చేస్తూ స్కిల్ఫుల్గా ఆ యొక్క వాయిద్యమును వాయించుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. నాలుగో వచనములో యెహోవా వాక్యము యథార్థమైనది, యెహోవా వాక్యము సత్యమైనది, అది యథార్థమైనది, అది జీవము కలది. అందులో దేవుని యొక్క నిగూఢమైన మరి సత్యములు మన యొక్క ఆత్మీయ జీవితమునకు ప్రయాణ ప్రయాణమునకు వెలుగును గమ్యమును చేర్చగలిగిన గొప్ప శక్తి కలిగిన వాక్యము. కాబట్టి ఇది యథార్థమైన వాక్యము. ఆయన చేయునదంతయు నమ్మకమైనది. ఆయన మాట సెలవిచ్చిన తోడని సమస్తము కూడా ఈ లోకంలో సృష్టించబడింది. అందువలన ఆయన నమ్మకమైన మాట, ఆయన శక్తి కలిగిన మాట, జీవము కలిగిన మాట సమస్తమును సృష్టించగలిగినప్పుడు మన జీవితంలో ఆ యొక్క మాట యందు, వాక్యమునందు నమ్మిక ఉంచాలి. For the word of the Lord is right and all his works are done in truth. కాబట్టి ఆయన సత్యమైన మాట చేతనే ఆయన పలుకగా సమస్తమును కలిగి ఉంటున్నాయి. ఐదో వచనంలో ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచూ ఉన్నాడు. నీతిని ప్రేమించే దేవుడు, న్యాయమును ప్రేమించే దేవుడు. ఎవరు న్యాయమును చేస్తూ ఉన్నారు? ఎక్కడ న్యాయము వెలుస్తూ ఉన్నది? ఎక్కడ దరిద్రులకు, దీనులకు, దిక్కులేని వారికి, విధవరాండ్రకు, అనాథలకు, ఆకలి బాధలతో ఉన్నవారికి ఎవరైతే న్యాయము చేస్తూ ఉన్నారో అది ఆయనకు ఇంపు సొంపు, ఆయన ఇష్టపడతాడు అటు వారిని. కాబట్టి ఆయనకు నీతి అంటే ఇష్టము. ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచూ ఉన్నాడు. లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. అందువలనే కదా మనము నశించకుండా ఉన్నాము. ఆయన దయ చూపిస్తున్నాడు. He is extending his grace. ఆయన కృపను ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నాడు. లేకపోతే మనం మాడి బుగ్గి అయిపోయేవారమే. ఈ లోకంలో జరుగుతున్న అనేకమైన దుర్మార్గమైన దుష్ట క్రియలను చూసి ఆ ప్రభు సహించే దేవుడు కాదు. అయినప్పటికీ తన యొక్క దీర్ఘశాంతముతో, కృపతో, వాత్సల్యతో, ఆయన కృపతో ఈ యొక్క లోకమంతా మరి నింపి ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు? వేచి ఉన్నాడు. ఆయన లాంగ్ సఫరింగ్ గాడ్. కాబట్టి He is long suffering God. He loveth righteousness and judgment. He loveth righteousness and judgment. The earth is full of goodness of the Lord. కాబట్టి ఆయన గుడ్నెస్, ఆయన మంచితనమును బట్టి, ఆయన వాత్సల్యతను బట్టి, ఆయన కృపను బట్టి, ఆయా దయా దాక్షిణ్య ఆ మూర్తి కాబట్టి ఆ దయా దాక్షిణ్యమును మూలమూలనే లోకంలో ఉన్న సమస్తమైన మానవులు ఇంకా జీవించుచూ ఉన్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఆయన ఇంకా ఎంత శక్తిమంతుడని వర్ణించగలమా? ఈ వాక్యములో ఆరవ వచనములో యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత సర్వ సమూహము కలిగెను. సర్వము ఆయన నోటి ఊపిరి. ఎంత శక్తిమంతుడండి. ఆషామాషి ఆ సృష్టికర్త కాదు. ఆయన చులకనగా మనము ఆయనను తూల నాడుతూ ఉన్న మానవుల జ్ఞానము ఆయన ముందు బుగ్గి మట్టి శూన్యము. నా ప్రియులరా, మన జ్ఞానము వెర్రితనము. ఆయన ఎంత శక్తిమంతుడు! ఊపిరి చేత సర్వ సమూహము కలిగెను. సర్వ సమూహము, లోకమంతా కూడా ఆయన వాక్కు చేత, ఆయన ఊపిరి చేత కలిగి ఉన్నది. By the word of the Lord were the heavens made, and all the host of them by the breath of his mouth. హల్లెలూయా. అంత గొప్ప దేవుడు. ఆయన సముద్ర జలములను రాశిగా కూర్చి ఆరిన నేలకు ఆయన భూమి మట్టిగా ఆయన మన కొరకు సృజించి ఉన్నాడు. హల్లెలూయా. రాశిగా కూర్చువాడు సముద్ర జలములను ఆయనే, అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే. హల్లెలూయా. He He gathered the waters of the sea together as an heap. He layeth up the depth in the storehouses. He got storehouses. <laughs> Wonderful God.
హల్లెలూయా. ఎక్కడి నుంచండి? ఆకాశం నుంచి వర్షం వస్తుంది, వడగండ్లు వస్తున్నాయి, ఈ పెద్ద పెద్ద జల్లులు కలిగిన వర్షాలు అన్నీ వచ్చి భూమిని తడుపుతూ ఉన్నాయి. ఎక్కడి నుంచి ఇవి వస్తూ ఉన్నాయి? ఆలోచన చేస్తే He got store houses. Wonderful God, mighty God, his works are marvelous and wonder working God. Hallelujah. Let all the earth fear the Lord. అందువల్ల అంత శక్తి గల నామమును బట్టి, ఆయనను బట్టి, ఆయన కార్యములను బట్టి, ఆయన ఊపిరిని బట్టి సర్వ సమూహములను ఆయన కలిగించిన దేవుడు. కాబట్టి భయపడాలి అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. సర్వలోక నివాసులు ఆయన యందు భయభక్తులు నిలుపవలెను, భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను అని దేవుని యొక్క వాక్యము సెలవిచ్చుచూ ఉంది. కాబట్టి దేవుని యొక్క వాక్యములో ఉన్న ఈ యొక్క మాట మనము అర్థం చేసుకోవాలి. సర్వలోక నివాసులు వారు ఎరుపు, తెలుపు, నలుపు, పొట్టి, పొడుగి కాదు, సర్వలోక నివాసులు కూడా ఆయనకు, భూలోక నివాసులందరూ ఆయనకు వెరువవలెను. Let all the earth fear the Lord. Let all the inhabitants of the world stand in awe of him. కాబట్టి అంత గొప్ప దేవుని, అంత గొప్ప దేవుని మనం భయము వణుకుతో దేవుని మహిమపరచవలసిన వారుగా ఉన్నాం. పన్నెండు వచనములో యెహోవా తమకు దేవుడిగా గల జనులు, ఎవరైతే ఆ ప్రభువును ప్రభువుగా, సృష్టికర్తను సృష్టికర్తగా భయము వణుకుతో ఆయన యందు భయభక్తులు నిలుపుతూ ఆయనను సేవించుచూ ఉన్నారు, అట్టి జనులు ధన్యులు. ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. ఎవరు ఆయనకు స్వాస్థ్యముగా ఏర్పాటు అయి ఉన్నారు అనగా ప్రభు యొక్క రక్తధారలో కడగబడిన వారు, ఆయన రక్తముతో, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తముతో వారి యొక్క వస్త్రములను ఉదుక్కున్నవారు, వారి పాప జీవితమును కడుక్కున్నవారు, ఆ ప్రభువుని హృదయము తెరిచి అంగీకరించిన వారు ధన్యులు. వారు ఆయనకు స్వాస్థ్యముగా ఏర్పాటు చేసుకున్నారు. ఇశ్రాయేలు వారు రక్త సంబంధులు, వారు ఆయనకు స్వాస్థ్యమైన జనము. అయితే విశ్వాసము ద్వారా మనము కూడా ఇశ్రాయేలీయులమే, మనము ఆయనకు స్వాస్థ్యము అయి ఉన్నాము. కాబట్టి అటు జనులు ధన్యులు అని దేవుని యొక్క వాక్యము సెలవిచ్చుచూ ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇట్టి భాగ్యం నీకు ఇచ్చి ఉంటుండగా, ఇట్టి భాగ్యము ప్రభు నీకు ఇచ్చి ఉంటుండగా దేవుని ఘనపరిచి, దేవుని కొనియాడి, దేవుని మహిమపరచవలసిన బాధ్యత నీకున్నది. ఇట్టి గొప్ప భాగ్యం ఇచ్చిన ప్రభుకు మనసారా స్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. ప్రభు యొక్క దినమందు ఈ వాక్య భాగమును మన జీవితంలో ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్.